గ్రేటర్ వరంగల్ పరిధిలోని 5వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ పోతుల శ్రీమాన్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో కలిసి వాడవాడలా తిరుగుతూ కాలనీలలోని డ్రైనేజీ, చెత్త, లోతట్టు ప్రాంతాల సమస్యలను తెలుసుకొని అక్కడికక్కడే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మీడియాతో మాట్లాడుతూ ప్రజల ఫిర్యాదు మేరకు డివిజన్ పరిధిలోని కొత్తూరు, సుభాష్ నగర్, దాసరివాడలలో తిరిగి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. డ్రైనేజీ నీరు, వర్షపు నీరు ఇండ్లలోకి రాకుండా తక్షణ చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులకు సూచించినట్లు తెలిపారు.
ఆడ పెద్ద మనిషి వాళ్ళు ఇద్దరు ఉంటారు. అది బాగా.
నగర పరిశుభ్రతలో ప్రజల భాగస్వామ్యం అతి ముఖ్యం. జారీ చేయువారు Commissioner, Greater Warangal Municipal Corporation, Warangal.
ఈ స్టోర్ తీస్తే సగం పోతాయి. ఈ స్టోర్ తీస్తే సగం పోతాయి అన్న. ఫీట్ ఫీట్న్నర అదే ఉన్నది.
అదే ఆ కాలువ తీయాలి సార్. అటే
ఇళ్ళలో నీళ్ళు పోతాయి మోరీలో. దీన్ని ఎత్తు లేపుదాం. ఎక్కడ దాకా లేపుదాం?
లో లెవెల్ ఉన్నది.
ఎక్కడ దాకా లేపుదాం?
టోటల్ లేపాలి,
టోటల్
టోటల్ లేపాలి. డ్రైన్స్ కూడా మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయాలి, రీమోడలింగ్ చేయాలి. వీళ్ళు ఇల్లు కూడా లేపుకోవాలి.
ఎంత వస్తుంది అయితే టోటల్ లేపుతాం?
ఇది
కంపెనీ బాగానే ఉన్నది.
మోరీ లోతు అవుతుంది కదా సార్.
అది అటు కడదామా ఇటు కడదామా ఇదే చూస్తాం, ఇల్లు పడదాం, ఇటు ఇటు చూస్తాం.
దాన్ని బట్టి ప్లాన్ చేసుకో.
అంటే రోడ్లు లేపుతామా? రోడ్లు లేపుతా
రోజు అయితే లేకపోతే అయితే మనం ఏం చేద్దాం?
ఎందుకంటే అది రోజు రోజుకు రోడ్లు లేపుతా, ఇది డౌన్ అవుతా. అయితే దాస రోడ్లకి ప్రాబ్లం లేదు, వాళ్ళ రోడ్లు లేచే ఉన్నాయి. ఇది ఒకటే డౌన్ కాబట్టి
అవి ఇవ్వండి.
కాలనీవాసుల ఫిర్యాదు మేరకు అధికారులను తీసుకుపోవడం జరిగింది. ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నదని కాలనీవాసులు తెలిపారు కాబట్టి ఆఫీసర్ని తీసుకొని తిరగడము, ప్రతి వాడవాడలో తిరుగుతున్నాం. డ్రైనేజ్ ప్రాబ్లమ్స్, రోడ్స్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో వాళ్ళకి చూపెట్టడం జరుగుతుంది. పబ్లిక్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాలని ఆఫీసర్స్కు తెలపడం జరిగింది. వాళ్ళు కూడా ప్రతి ప్రతి గల్లీకి తిరిగి న్యాయంబడి కాలినడకనే చూడడం జరుగుతుంది.
ప్రాబ్లమ్స్ ఉన్న చోట ప్రజ.
ఉన్న చోట తక్షణమే చర్యలు చేపడతామని కాలనీవాసులు చెప్పడం జరిగింది. అధికారులకు కూడా చూపెడుతున్నాం, వాళ్ళు కూడా ఓకే అన్నారు.
మీ పిల్లల బంగారు భవిష్యత్తు గురించి ఆరాటపడుతున్నారా? ఎక్కడ ఏ వెంచర్లో పెట్టుబడి పెడితే అధిక రాబడి వస్తుందో అని ఆలోచిస్తున్నారా? Your search for the perfect plots end here. Find your dream plot with us. Suraksha Infra Projects వారు అందించిన 100 ఎకరాల DTCP approved venture Suraksha Highway City at Narketpally. Suraksha Highway City దినదినాభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవే కు ఆనుకుని కటంగూర్ మున్సిపాలిటీ పరిధిలో ప్రతి సామాన్యునికి అందుబాటు ధరను కల్పిస్తూ అన్ని మౌలిక వసతులతో అత్యాధునిక ప్రమాణాలతో మీకందిస్తున్నారు. మన సురక్ష హైవే సిటీ వెంచర్ కు అత్యంత దగ్గరలో Jindal Steels, close to Kamineni Medical College, very near by proposed to dry port, Mahatma Gandhi University, Cheruvugattu temple, MSME industrial park వంటి మరెన్నో లొకేషన్ హైలైట్స్ కలవు. సురక్ష హైవే సిటీలు అధిక రాబడి కాదు, అత్యధిక రాబడి గల ప్లాట్స్ ను మీ బడ్జెట్లో అందించబడును. చాలా మంది సామాన్యులు అభివృద్ధి చెందారు. అభివృద్ధి చెందిన వారందరూ సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లో ప్లాట్స్ కొన్నవారి. మరి మీరు మరిన్ని పూర్తి వివరాలకు వెంటనే సంప్రదించండి.